ఈరోజు Sunday special curry green chilli chicken. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. ఈరోజు సండే కదా, అందరూ ఇంట్లో ఉంటారు. ఇలాగా ఒకసారి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా తయారు చేసుకున్నామంటే తినేటప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా చాలా డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా పొట్టు తీసి అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం అన్ని ఎల్లిపాయలు ఇంకా పొట్టు తీసినవి వేసుకోవాలి. అలాగే దీంట్లోనే మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెమంతా అనాస పువ్వు వేసుకుందాము. ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క తీసుకుందాము. దాల్చిన చెక్క ఇంకా వేసిన తర్వాత కొంచెమంత సాజీర తీసుకుందాము. సాజీర ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెమంతా బిర్యానీలో వేస్తాం కదా పూత ఇంకా వేసుకుందాము. అదేవిధంగా కొంచెమంతా జాపత్రి తీసుకుందాము. జాపత్రి ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే చేదు వస్తుంది. కొంచెం చూసుకొని తక్కువగానే వేసుకోండి. నేనైతే ఇంత తీసుకుంటున్నా, మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెమంత గసాల తీసుకుందాము. గసాల వేయడం వల్ల సూప్ చిక్కగా వస్తుంది, అందుకోసమని గసాల వేసి తర్వాత కొంచెం అన్ని ధనియాలు తీసుకుందాము. ధనియాలు వేసిన తర్వాత ఒక 4 ఇలాచీలు, 4-5 లవంగాలు తీసుకోవాలి. లవంగాలు ఇలాచీలు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి కొత్తిమీర పుదీనా అన్నమాట. పుదీనా కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి. మనం కొత్తిమీర పుదీనా రెండు సమాంతరంగా వేసుకోవాలి. నా దగ్గర పుదీనా తక్కువగా ఉండే అందుకోసమని. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చిమిరపకాయలు. దీంట్లో మనము కారం ఏమీ వాడడం లేదు. మీరు తినేదాన్ని బట్టి మొత్తం ఇంకా పచ్చిమిరపకాయలను మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మనం చేసేది గ్రీన్ చిల్లీ చికెన్ కాబట్టి ఎండు కారం వేస్తే కలర్ చేంజ్ అవుతుంది, అందుకోసమని పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. మరీ ఎక్కువగా నీళ్లు వేయకండి, ఎందుకంటే మసాలా వేగేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకోసమని తక్కువగా నీళ్లు వేసుకొని ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా మొత్తం అంతా అర్ధ కిలో చికెన్కు కరెక్ట్గా సరిపోతుంది. చికెన్ ఇంకా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువగానే వేసుకోండి, నాన్ వెజ్లో నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకోసమని. ఒక ఉల్లిగడ్డని ఇలాగ సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా బాగా వేగాలన్నమాట. మనం బిర్యానీ చేసేటప్పుడు బ్రౌన్ ఆనియన్స్ ఏ విధంగానైతే వేపుతామో అలాగే బాగా వేగాలన్నమాట. చూడండి, ఇక్కడ ఉల్లిగడ్డలు ఇలాగ కలర్ మారి బాగా వేగాలి. ఇంతవరకు ఉల్లిగడ్డల్ని వేపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్టు ఏదైతే ఉందో దాన్ని ఇంకా మొత్తం వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు వేపాలి అంటే మసాలా బాగా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ పైకి వస్తుంది, అంతవరకు బాగా వేపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగ కలర్ మారి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మీరు తినేదాన్ని బట్టి ఉప్పు, కొంచెమంత పసుపు, కొంచెం గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసి ఒక 2-3 నిమిషాల వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్ ఇలాగా ముందుగానే ఫ్రై చేయడం వల్ల మసాలా ఫ్లేవర్ బాగా పీల్చుకొని చాలా బాగుంటుంది. అందుకోసమని ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసి కొంచెం అంత పెరుగు వేసుకోండి. పెరుగు చక్కగా గిలక్కొట్టి గడ్డలు లేకుండా వేసుకోండి. పెరుగు వేసే ముందు ఖచ్చితంగా గ్యాస్ సిమ్లో పెట్టి వేసుకోండి. అలాగే కొంచెం అంత టేస్టింగ్ సాల్ట్ ఇంకా వేసుకోండి. ఇప్పుడు కొంచెమంత నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసిన తర్వాత మరొకసారి బాగా కలిపి పైనుండి మూత పెట్టి బాగా ఉడికించాలి. చికెన్ ముక్క బాగా ఉడికేంత వరకు చక్కగా ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. చూడండి, ఇక్కడ ఇలాగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించడం వల్ల ముక్క చక్కగా వేగుతుంది, అడుగంటకుండా ఉంటుంది. అందుకోసమని మీరు దీన్ని కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే సూప్ పెట్టుకోవచ్చు. ఎలా చేసినా బాగుంటుంది. మరీ ఎక్కువ సూప్ పెట్టకుండా కొంచెం లైట్ సూప్ పెట్టుకోండి. ఎక్కువ సూప్ పెడితే అంత టేస్టీగా ఉండదు. అందుకోసమని చూడండి, ఇలాగ దగ్గరకు వచ్చి బాగా ఉడికిన తర్వాత దించేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెను మరింత టేస్టీగా మంచి స్మెల్ రావాలంటే ఒక గిన్నెని చికెన్ మధ్యలో పెట్టి ఒక బొగ్గుని ఎర్రగా చేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ బొగ్గుని ఇలాగా గ్యాస్ పైన ఎర్రగా చేసి తీసుకున్న తర్వాత కొంచెం అంత నెయ్యి వేసి బొగ్గు పైన పైనుండి మూత పెట్టి ఒక నిమిషం అర నిమిషం వరకు ఉంచినా సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలాగ ఒక నిమిషం వరకు ఉంచిన తర్వాత మూత తీసి ఇప్పుడు లోపల ఉన్న గిన్నె బొగ్గు తీసేసుకుందాము. మీకు కానీ చికెన్లో ఎక్కువ నూనె ఉన్నట్టుగా అనిపిస్తే వేరొక గిన్నెలోకి నూనె మొత్తం ఇంకా వంపేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.